Hi friends, welcome to our YouTube channel. So ఈరోజు చాలా మంచి టాపిక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో చెప్పబోతున్నాను. అదేంటంటే చాలా మందిలో ఒక డౌట్ ఏముంటుందంటే, సో నేను ప్రజెంట్ degreeలో B.Sc చేస్తున్నాను. B.Sc life science or mathematical science చేస్తున్నాను. సో పీజీలో వచ్చేసి MA కోర్సులు చేయొచ్చా? MA కోర్సులు చేయొచ్చా ఆర్ చేయరాదా? అండ్ అలాగే BA వాళ్ళు పీజీలో M.Sc ఎందుకు చేయాలనుకుంటున్నారంటే, ప్రజెంట్ అయితే డేటా సైన్స్ అనే సబ్జెక్టు అండ్ స్టాటిస్టిక్స్ అనే సబ్జెక్ట్ చాలా డిమాండ్లో ఉన్నాయి. సో వాళ్ళు BA చదువుతున్న వాళ్ళు ఈ కోర్సులు చేయవచ్చు, M.Sc data science చేయొచ్చా చేయరాదా? అండ్ అలాగే నేను ప్రజెంట్ ఇప్పుడు బీటెక్ చదువుతున్నాను, లేదా బీటెక్ కంప్లీట్ అయింది, లేదా ఇప్పుడు ప్రజెంట్ నేను గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నాను. బయట ఉండి ప్రిపేర్ అవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. పీజీలో ఉస్మానియా యూనివర్సిటీ are KAKATIYAUNIVERSITY లాంటిలో సీటు కొట్టి నేను నా ప్రిపరేషన్ కొనసాగించాలి. దానికి సంబంధించి సో నేను MA కోర్సులకు ఆర్ M.Sc కోర్సులు ఎలిజిబిలిటీ. సో నాకు ప్రజెంట్ బీటెక్ అయిపోయింది, నేను ఎలిజిబుల్లా కాదా? అంతకుముందుకు ఈ విధానం లేదు, 2021 నుంచి ఈ విధానం వచ్చింది. సో B.Sc ఎంచుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇదే చేయాలని ఏం లేదు. సో ఇక్కడ చెప్పుకోదగ్గ గొప్ప అంశం ఏంటంటే ఖచ్చితంగా ఈ కోర్సే చేయాలని ఏం లేదు. యూజీసీ ఏం చెప్తుందంటే B.Sc చేసిన వాళ్ళు MA కోర్సులైనా చేయొచ్చు, BA చేసిన వాళ్ళు M.Sc కోర్సులు కూడా చేయొచ్చు. సో ఇక్కడ నచ్చిన రంగంలో ఉన్నత స్థాయిలో స్థిరపడాలనే ఉద్దేశంతో ఈ విధానాన్ని అయితే యూజీసీ తెచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. అండ్ అలాగే బీటెక్ వాళ్ళు కూడా ఖచ్చితంగా MA కోర్సులు అండ్ M.Sc కోర్సులు కూడా చేయవచ్చు అనమాట. సో అండ్ అలాగే అండ్ BA వాళ్ళు కూడా M.Sc కోర్సులు కూడా చేయవచ్చు. సో వీళ్ళందరూ ఇప్పుడు ఎలిజిబిలిటీ అనమాట. సో ఒకప్పుడు ఈ విధానం అయితే లేదు, ఇప్పుడే ఈ విధానం అయితే తీసుకురావడం అయితే జరిగింది అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇకపోతే CPGET 2024 సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని అయితే చాలా మంది కామెంట్లు అయితే చెప్తున్నారు. సో CPGET 2024 notification సంబంధించి మే ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. So maximum May second week అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ మే సెకండ్ వీక్ రాగానే నీకు 1 మంత్ గ్యాప్లో ఇచ్చేసి ఎగ్జామ్స్ అయితే పెడతాడు. సో ఆ ఎగ్జామ్స్ కూడా అన్ని ఆన్లైన్ మోడ్లోనే ఉంటాయి అని అయితే చెప్పుకోవచ్చు. ఎగ్జామ్స్ అన్ని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటాయి. సో 1 మంత్ గ్యాప్ ఉంటుంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1 మంత్ గ్యాప్ ఉంటుంది. సో అది వచ్చిన తర్వాత ఎగ్జామ్ రాసాం అయిపోయింది అనే కాకుండా ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు సీట్ వచ్చిన తర్వాత చాలా పెద్ద కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. CPGET notification వచ్చిన నుండి హాస్టల్ అలాట్ అయ్యే వరకు మధ్యలో చాలా పెద్ద తతంగం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ కార్యక్రమం తెలుసుకోవడానికి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయాలి. సో మధ్యలో ఏమేమి ఉంటుందంటే ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ చేయాలి. అప్లికేషన్ చేయాలంటే మీ దగ్గర ఏమేమి సర్టిఫికేట్లు ఉండాలి, ఎట్లా చేయాలి అనేది ఉంటుంది. అండ్ అలాగే ఎగ్జామ్ ముంగట హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలని ఉంటుంది. అండ్ ఎగ్జామ్ ముంగట ఎట్లా ప్రిపేర్ అవ్వాలని ఉంటుంది. వెబ్ ఆప్షన్ వన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు మార్క్స్ ఎన్ని వస్తే సీట్ వస్తూనే ఉంటుంది. అండ్ then web options ఎట్లా పెట్టుకోవాలి, అండ్ దానికి సంబంధించి అసలు ఎంత వస్తే క్వాలిఫై అని ఉంటుంది. తర్వాత వచ్చిన తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ ఎట్లా పెట్టుకోవాలి, వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలి, అండ్ మీకు రెగ్యులర్ సీట్ వస్తే బెటరా, SFC self finance course వస్తే బెటరా, అండ్ హాస్టల్ ప్రక్రియ ఎట్లా ఉంటుందో చాలా పెద్ద ఇవంతా మ్యాటర్ ఉంటుంది. కాబట్టి సో ఇవంతా మ్యాటర్ చెప్పాలంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి మరిన్ని విషయాలు కూడా మీకు చెప్పాలని అనుకుంటున్నాను. సో వీలైతే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.